గారు నిన్నను కానీ మంగళవారం సోమవారం ప్రెస్ మీట్ ఇచ్చేటప్పుడు సూచనలు చేశారు మంత్రివర్యులకి, తప్పితే విమర్శలు చేయలేదు. ఇక్కడ పత్రికా సోదరులు ఉన్నారు. ఎందుకంటే సచివాలయాల గురించి ఎత్తేటప్పుడు ప్రతి సచివాలయంలో కూడా ఇంజనీర్ అసిస్టెంట్లు అవ్వచ్చు, సెక్రటరీలు అవ్వచ్చు, నియోజకవర్గం మొత్తం మీద ఒక నూట ఇరవై మంది లేరని చెప్పారు. అంటే దానికి ఏం చేశారంటే ఆయన అప్పలనరసయ్య గారు సూచన ఇచ్చారు. ఇక్కడి నుంచి వెళ్ళిపోయేటప్పుడు నియోజకవర్గం నుంచి సచివాలయం నుంచి ఇంతమంది ఖాళీ ఉంటే అభివృద్ధి ఎలాగవుద్ది అనే విషయం అనేది సూచనలు చేశారు మంత్రివర్యులకి. తప్పిపోతే కానీ అది విమర్శలు కాదు అది. అలాగే బెల్ట్ షాప్ గురించి కూడా ఆయన బెల్ట్ షాపుల గురించి కూడా ఆయన ఏమన్నారంటే, బ్రాందీ షాపుల విషయంకి వస్తే కుటుంబం అంటే టోటల్ కుటుంబం అంటే తెలుగుదేశం లీడర్లు, మండల లీడర్లు వీళ్ళందరూ కుమ్మక్కై బెల్ట్ షాపులు పెట్టడానికి అంటే ఏది సిండికేట్ పెట్టడానికి ప్లాన్ చేస్తున్నారు. సిండికేట్ పెట్టారని అనలేదు, ప్లాన్ చేస్తున్నారు అని అన్నారు తప్పిపోతే కానీ సిండికేట్ పెట్టామని చెప్పి అనలేదు. అలాగే బెల్ట్ షాపుల గురించి కూడా అదే చెప్పారు ఆయన. ఎందుకంటే ఆ బెల్ట్ షాపులు ఎక్కువైపోతున్నాయి, అది నిర్మించవలసిన బాధ్యత ఇక్కడ మినిస్టర్ గారికి ఉంది కదా, అక్కడ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు ఆదేశించేటప్పుడు ఈయన కూడా చెప్పవలసిన బాధ్యత ఉంది కదా అని విషయం చెప్పారు, సూచనలు చెప్పారు తప్పిపోతే కానీ విమర్శలు అనేది ఎట్టి పరిస్థితులు చేయలేదు ఆయన. చూడండి పేపర్లో కూడా చూడండి, ఆయనకి ఇంకా రాజకీయం కొత్త, ఆయన ఇంకా తెలుసుకోవాలనే విషయం సూచనలు చెప్పాడు. పత్రికా విలేకరులు అందరికీ మీరు కావాలంటే విలేకరులు అందరిని అడగండి, అంతేగాని స్థాయిని మర్చిపోయి మీరు మండల లీడర్లు, మీరే స్టేట్ లీడర్లు కాదు, జిల్లా లీడర్లు కాదు, అది మర్చిపోకండి. గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ ప్రభుత్వంలో మేము ఏ ఒక్కరిని కూడా, కేఈనారాయణ గారు ఒకసారి నేను మండల పరిస్థితుల్లో మేము ఇచ్చేస్తే ఆయన్ని విమర్శించలే, ఒక విషయంలో ఇచ్చేస్తే మేము ఆధారాలతో సహా చూపెట్టాం. ఇప్పుడు ఆయన్ని, ఎందుకంటే ఆయన స్థాయి వేరా. ఇప్పుడు అప్పలనరసయ్య గారిని విమర్శించాలనుకుంటే ఎవరు మినిస్టర్ గారు విమర్శించాలా, లేకపోతే కొండలరావు గారు విమర్శించాలా? మీ స్థాయి తగ్గట్టు మీరు మాట్లాడితే అది పద్ధతిగా ఉంటుంది. పద్ధతి తప్పేది. భూముల వ్యవహారాల గురించి సబ్ చంద్రశేఖర్ గారు చెప్పడం జరిగింది, తప్పుడు మాటలు అది. ఆయన ఏ రోజు కూడా ఎక్కడ కూడా డబ్బులు ఇచ్చి కొనడమే తప్పిపోతే కానీ సెటిల్మెంట్ చేసి దౌర్జన్యం చేసి కొనే పరిస్థితి కాదు. మీకు ఇంకో విషయం, ఆ కొత్త వలస లింగవలస విషయం, ఏదో కొత్త వలస విషయం మీరు చెప్పారు. మీరు ఆ విషయం కూడా అది పెండింగ్లో, ఊరు తాలూకు ల్యాండ్ అది పెండింగ్లో ఉంది, ఇంకా అవ్వలేదు, అది మీరు చెయ్యండి డబ్బులు ఇస్తామని కొంత డబ్బులు ఇచ్చి కొంత డబ్బులు ఆఫ్ చేశాడు ఆయన. ఎందుకంటే అది పెండింగ్లో ఉంది, ఇంకా క్లియర్ చేయలేదని చెప్పేసి అని. అది నాకు తెలుసు. అది పూర్తిగా మళ్ళీ అమౌంట్ ఇచ్చాడు ఆయన పిలిపించి ఎలక్షన్లో టోటల్గాను. అది అడగండి, మీకు తెలుసు కదా. అది తప్పుడు మాట్లాడొద్దని దయచేసి. ఏదో మీరు ఆయన దగ్గర ఏదో మినిస్టర్ గారి దగ్గర లబ్ధి పొందాలని, ఆయన మీ మీద ఇంకొక భావం రావాలనే ఉద్దేశం మీద మీరు ఏదో ఆయన మీద విమర్శలు చేస్తున్నారో దయచేసి. రెండోది, ఇప్పుడు మేషారును తౌడు బ్రదర్ చెప్పేటట్టుగా దయచేసి ఒకటే చెప్తున్నాను ఇక్కడ మండల లీడర్లకి, నువ్వు ఇప్పటికే నైతికంగా విలువలు పోయాయి. నువ్వు జనాల్లోకి వెళ్తే అందరికీ తెలుసు నువ్వు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తూ ఉంటావు, ఏం చేస్తూ ఉంటావు అని చెప్పేసి. నువ్వు ఎంత కామ్గోయింగ్గా ఉండి ఎంత నోరు పారేసుకోకుండా నువ్వు ఉంటే అంత గౌరవం ఉంటుంది మనకి. నేను మాట్లాడచ్చు సీఎం మీద, లేదా మినిస్టర్ మీద, అందరి మీద ఏముంది మాట్లాడడానికి ఏముంది, నా స్థాయిని బట్టి నేను మాట్లాడాలా తప్పిపోతే. కానీ నువ్వు నువ్వు మాట్లాడితే మా మీద మాట్లాడు తప్పదే కదా, అంతేగాని అలాంటి తప్పుడు మాటలు తప్పుడు వాక్యాలు దయచేసి ఇక నుంచి మీరు మాట్లాడకంట. ఏదైనా విషయం అనుకుంటే రాజకీయాలు అనేది కామనం, ఒకరి మీద ఒకరు విమర్శలు చేస్తున్నారు. వ్యక్తిగతంగా విమర్శలు అయితే దయచేసి చేయకండి. వ్యక్తిగతంగా విమర్శలు చేస్తే చాలా ఎక్కువ ఉంటాయి విమర్శలు చేయాలనుకుంటే. అంతవరకు దయచేసి రానివ్వద్దు. రానికంట ఇక నుంచి మీరు ఏదైనా ప్రెస్ మీట్ ఇవ్వాలనుకుంటే వ్యక్తిగతం కాకుండా, ఇప్పుడు తౌడు బ్రదర్ చెప్పాడు ఆయన, ఏదైనా రాష్ట్రంలో ఏ ఏ కార్యక్రమాలు చేశారు ఏంటి, మీరు ఆ విధంగా చేసి మాతో మాట్లాడండి, ఆ విధంగా మాట్లాడండి. మేము ప్రతిపక్షంలో ఉన్నాం, మేము మాట్లాడతాం అన్ని విధాలుగా. ఇప్పుడు ఐదు మాసాలు అయింది, ఇంతవరకు ప్రెస్ మీట్లు పెట్టలేదు ఎమ్మెల్యే గారు కానీ మేము కానీ. కొన్ని విషయాల్లో ఇది వచ్చాక మేము పెట్టాం, దానికి సమాధానం చెప్పండి అంతే. మేము వ్యక్తిగతంగా మినిస్టర్ గారిని కానీ మిమ్మల్ని కానీ మాట్లాడలేదు కదా. అది ఆలోచించవలసి మాట్లాడవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.